ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డిపై ఒక భారీ అవినీతి కేసు అయితే మళ్ళీ ఇప్పుడు అందులో ఈయన కూడా ఉండేటట్లు, ఈయన భారీ ఎత్తున లంచం తీసుకున్నాడు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే మెయిన్గా చూసుకుంటే నిన్న ఏదైతే అదానీ గ్రూప్ సంబంధించిన అదానీ అధినేత అయిన గౌతమ్ అదానీకి అయితే న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అరెస్ట్ వారెంట్లు జారీ చేయడం జరిగింది. అయితే ఈయన అదానీ సంస్థల్లో భాగంగా అంటే అదానీ గ్రూప్లో భాగంగా గ్రీన్ ఎనర్జీ అని మెయిన్గా అతిపెద్ద సోలార్ పవర్ ప్లాంట్ అనే ఒక ప్రాజెక్ట్ని అయితే రాబోయే ఇరవై ఏళ్లలో టూ బిలియన్ డాలర్స్ని అంటే ఆ ప్రాజెక్ట్ అనేది రాబోయే ఇరవై ఏళ్లలో టూ బిలియన్ డాలర్స్ని లాభం పొందేందుకు ఒక పన్నాగం కింద కొంతమంది ఇన్వెస్టర్లు లేదంటే కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ నాయకులు అంటే మెయిన్గా ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఉంటారు కదా, వాళ్లతో కొన్ని చర్చలు సంప్రదింపులు చేసుకొని వాళ్ళకి లంచాలు ఇచ్చి తన పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో అంటే సోలార్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పవర్ కన్జ్యూమేషన్ కానీ లేదంటే దానికి సంబంధించిన యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తన దగ్గర నుంచి జరగాలి అనేటట్టు కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ సోలార్ పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో రాబోయే ఇరవై ఏళ్లలో రాబోయే ఇరవై ఏళ్లలో టూ బిలియన్ డాలర్స్ని లాభం పొందడానికైతే అదానీ గ్రూప్ తరపు నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి మెయిన్గా జగన్మోహన్ రెడ్డిని కొంత లంచం ఇచ్చి కొన్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇలా చూసుకుంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఇటు బయట కూడా అంటే వేరే దేశాల్లో కూడా చూసుకుంటే దాదాపుగా రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు అంటే దాదాపుగా రెండు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు అనేది అదానీ గ్రూప్ తరపు నుంచి కూడా అందరికీ లంచాలు ఇవ్వడం జరిగింది. అయితే ఆ లంచాలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే అవసరం అవుద్దో, ఏదైతే సోలార్ పవర్ ఎనర్జీ అవసరం అవుద్దో అదంతా కూడా అదానీ గ్రూప్ తరపు నుంచే కొనాలి. ఏదైతే ఈ పవర్కి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అదానీ గ్రూప్ తరపు నుంచే కొనాలి అనేటట్టు కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అంటే అదానీ గౌతమ్ అదానీ వీళ్ళకి లంచం ఇచ్చి తన ప్రాజెక్ట్ని పైకి తీసుకురావడానికి వాళ్ళందరికీ కూడా అంటే మెయిన్గా కొంతమంది రాష్ట్ర ప్రభుత్వ నాయకులకి అంటే ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కొంతవరకు కూడా లంచం ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఈ లంచాల నేపథ్యం అనేది ఏదైతే ఉందో అమెరికాకు సంబంధించిన కొంతమంది ఇన్వెస్టర్లు కూడా ఇటు గౌతమ్ అదాని గ్రూపులో కొంత పెట్టుబడులు పెట్టడం జరిగింది. అయితే ఈ అమెరికన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అదానీ గ్రూప్ మీద మెయిన్గా ఈ సోలార్ పవర్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక పూర్తి స్టడీ అనేది చేయడంతో ఇందులో భారీ కుట్ర అనేది బయటపడడం జరిగింది. అయితే ఈ భారీ కుట్రకు సంబంధించి మెయిన్గా భారతదేశం నుంచి కూడా చాలా మందికి లంచాలు ఇచ్చినట్లు కొంత సమాచారం అవుతుంది. అందులో మొట్టమొదటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై ఒకటిలో అంటే కరోనా సమయంలో ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గౌతమ్ అదానీతో కలవడం, వీళ్ళిద్దరూ కూడా ఒక కంపెనీ ప్రాజెక్ట్ మీద డీల్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో పదిహేడు వందల యాభై కోట్ల వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి గౌతమ్ అదానీ లంచం ఇచ్చినట్లు కొన్ని ఆరోపణలు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి గౌతమ్ అదానికి అయితే న్యూయార్క్ అంటే అమెరికా న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా గౌతమ్ అదానికి అరెస్ట్ వారెంట్లు జారీ చేయడం జరిగింది. ఓన్లీ గౌతమ్ అదానికే కాకుండా తన మేనల్లుడైన సాగర్ అదానికి, తనతో పాటు ఇంకొక ఆరుగురు వ్యక్తులకి, అంటే ఎవరైతే భారతదేశ ప్రభుత్వంలోనే కానీ లేకపోతే ఇతరత్ర చోట్ల ఎవరైతే గౌతమ్ అదాని నుంచి లంచాలు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేసినట్లు కొంత సమాచారం అయితే గట్టిగా తెలుస్తుంది.